Hi hello friends, welcome back to our channel Veni 231 vlogs. Friends, please please like, do share, comment and subscribe. నత్తి వస్తుంది ఎందుకు తెలియదు. మా పాపకి స్టిక్కర్స్, యాక్టివిటీ బుక్కి స్టిక్కర్స్ వచ్చాయి. స్టిక్కర్స్ తీసి అన్ని ఫ్రిడ్జ్కి అన్నీ కనిపించారు మా పిల్లలు. చాలా బాగుంది, మంచిగా ఉందని నేను కూడా చేస్తాను అనమాట. ఇంకా అండి, లెమన్ రైస్ అయినా, ఉగ్గాని అయినా, ఉప్మా అయినా మా ఇంట్లో పల్లీలు అనేది కామన్గా ఉంటాయి. ఎందుకంటే మా హస్బెండ్కి చాలా ఇష్టము, మా పాప మా బాబుకి చాలా ఇష్టం అనమాట. వాళ్ళ ముగ్గురు బాగా ఇష్టంగా తింటారు పల్లీలు. కాబట్టి ప్రతి ఒక్క దాంట్లో నేనైతే పల్లీలు అయితే వేస్తాను. ఇందులో వచ్చేసి ఆనియన్, టమాటా, పచ్చిమిర్చి, కరివేపాకు, పల్లీలు అయితే వేసాను ప్రస్తుతానికి. సాల్ట్, పసుపు ఇవైతే వేసాను. మార్కెట్కి అయితే వెళ్తున్నాను. మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తెచ్చుకున్న తర్వాత, కూరగాయలు అంటే ఏం లేదు, సండే అంటే ఆబ్వియస్లీ నాన్ వెజ్ ఉంటుంది కాబట్టి వెజిటేబుల్స్ ఏం ఎక్కువ తేనమాట. మెయిన్ వచ్చేసి ఆనియన్, టమాటా, పచ్చిమిర్చి ఇవైతే లేవు. ఇవి కంపల్సరీ కావాలి కాబట్టి తీసుకురావడానికి అయితే వెళ్తున్నాను మార్కెట్కి. నేను బాబు అయితే వెళ్తున్నాను.
చూపాను చూపాను, నువ్వు నా గాలి తీసినావు. చూపాను.
కెమెరా ఊరికే కత్తిరిస్తూ ఉంది అట్లా ఇట్లా. ఫస్ట్ టైం నేను మార్కెట్కి వెళ్ళి చేపలు అయితే తీసుకొని వచ్చాము. నేను మా హస్బెండ్ వెళ్ళి తీసుకొని వచ్చాను అనమాట. కొట్టే వాళ్ళు ఎలా కొడతారు కానీ చాలా గ్రేట్ అండి. ఫస్ట్ ఒకసారి నార్మల్ వాటర్ వేసి కడిగేసుకుంటాను.
సో ఫ్రెండ్స్, మా అమ్మ అయితే చేపల పులుసు తెస్తుంది.
ఫ్రై అండ్ పులుసు.
ఫ్రై అండ్ పులుసు తెస్తుంది మా అమ్మ అయితే. నేనైతే కెమెరా తీస్తున్నా. మీకు నచ్చిన బాగైతే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ అయితే చేయకుండా మర్చిపోకండి. గంప సింహం అయితే మర్చిపోకండి. బాయ్. మా అమ్మ అయితే ఇప్పుడు చేపల పులుసు తెస్తుంది. నేనైతేమో కెమెరా తీస్తున్నా. ఇదేమైతే మీరు ఏమంటారు? ఇది
చింతపండు.
చింతపండు అయితే నానపెట్టుంది మా అమ్మ
చేపల పులుసు కోసం.
చేపల పులుసు కోసం. ఇక్కడైతే చపాతి ఉంది.
రొట్టె అది నైట్ చేసినది.
రొట్టె ఉందిరా. కింద అయితే అన్నం ఉంది.
ఇదైతే ఉప్పు, అదైతే చేపల పులుసు. ఈరోజు అయితే మేము ఏం చేస్తున్నామంటే సండే రోజు మేము చేపల పులుసు చేస్తున్నాం. మీరు ఇలాంటి చేపల పులుసు చేస్తే కనుక మాకు చూపియండి.
ఫోన్ ఇది ట్రైప్యాడ్, నేను కొత్తది ట్రైప్యాడ్ తీసుకున్నాను. దానికి వచ్చేసి లైట్ వచ్చింది. ఆ లైట్ ఎలా ఆన్ చేయాలి, ఆ లైట్ ఎలా ఆన్ చేయాలి చూపి, లేకపోతే నీ ఫోన్ నేను కిందికి దొబ్బేస్తానని బ్లాక్మెయిల్ చేస్తుంది.
మరి నాకు చూపి
నేను చూపియా.
చూపి చూపి
నువ్వు ఎందుకు ఇంత అందంగా ఉన్నావు మిషిత?
చూపి నాకు ఫస్ట్
అందంగా ఎందుకు ఉన్నావు నువ్వు?
ఫస్ట్ చూపి.
I love you.
చేయి ఇట్లా తిప్పు.
అది లైట్ రాదులే, ఛార్జింగ్ అయిపోయింది.
నాకు లైట్
నిజంగా అంటే చేయని నన్ను వంట చేయని, వంట చేయనివా నన్ను?
లైట్
పడేస్తావు ఫోన్. వచ్చేసి కొన్ని పీసెస్ వచ్చేసి నేను ఫ్రై కోసం అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు మ్యాక్సిమం అంటే ఫ్రై ఎక్కువ చేస్తాను నేను, పులుసులోకి పీసెస్ అనేవి తక్కువ వేస్తాను. పులుసు అయితే ఇప్పుడు చేసి పెడితే నైట్కి బాగుంటుంది. ఇప్పుడైతే జస్ట్ ఫ్రై కోసమే కాబట్టి కొన్ని పీసెస్ ఎక్కువ చేస్తాను. నైటు పులుసు ఎక్కువ తింటాం కాబట్టి పులుసులోకి పీసెస్ అనేవి తక్కువ వేస్తాం అన్నమాట. పసుపు, ఉప్పు, కారం
అన్నీ చేసుకోవాలి. అమ్మ ఉప్పు నేను సమ్ము ప్లీజ్ అమ్మా.
వద్దమ్మా.
అమ్మా
కారం అయితే ఒక 2 స్పూన్స్ వేసుకున్నాను. 2 స్పూన్స్ అంటే దీంతో అండి, దీంతో 2 స్పూన్స్ వేసుకున్నాను. మళ్ళీ 2 స్పూన్స్ అంటే నార్మల్ స్పూన్తో 2 స్పూన్స్ వేస్తే ఎక్కువ అయిపోతుంది.
నేను వస్తాను, నేను వస్తాను, నేను వస్తాను,
అలాగే కొంచెం పసుపు, ఒక చిటికెడంత పసుపు,
నేను వస్తా. ఇంకొకటి నేను
సాల్ట్ అయిపోయింది, సాల్ట్ వేయాలి. ఒక స్పూన్ వేని సాల్ట్ అయితే ఉంది, అదంతా వేసేసుకుంటున్నాను.
మన నేను వస్తా,
ఏమెత్తావు? సాల్ట్ ఎత్తావా?
నేను వస్తాను, నేను వస్తాను.
ఇదా నువ్వు వేయలేవమ్మా. గరం మసాలా అండి చిటికెడు వేసి కొంచెం ఒక పావు టీ స్పూన్ అయినా వేసుకుంటాను. వేయి.
నేను వేసుకున్నాను.
మా పాప సతాయిస్తూ ఉంది. చాలు. ఒక పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకున్నాను. లెమన్ అండి, లెమన్ ఒక హాఫ్ లెమన్ వేసుకుంటాను.
ఒక హాఫ్ అయితే వేసేసుకుంటాను.
మనం కిందకి దిగుతా, కిందకి. మనం ఏం చేస్తా? మనం ఏం చేస్తావు? మన ఆకి నేను తెస్తా ఒకటి. మన ఆకి ఒకటి నేను తెస్తా.
అలాగే వచ్చేసి ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకుంటున్నాను నేను. ఫ్రైకి అయితే మిక్స్ చేసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు దీనిపైన మూతేసి ఒక 10 నిమిషాలు డీప్లో అయితే పెట్టేస్తాను. పులుసు అయితే చేసేస్తాను. ఇదిగోండి, ఫ్రై అయితే చేస్తూ ఉన్నాను. ఇక్కడ ఫ్రై అయితే చేస్తున్నాను. చేస్తే ఇది ఒకటి ఇట్లా చేపల ఫ్రై రెడీ అయిపోయింది. ఈరోజు మా ఇంట్లోనే చేపల ఫ్రై.
ఏంద్రా?
టాన్ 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 టాన్. ఈరోజు మా ఇంట్లో చేపల ఫ్రై, చేపల పులుసు. Done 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 done. కళ్ళ చూడు కాలేజీ పాప చూడు కదా. చేపల ఫ్రై రెడీ అయిపోయింది.
ఆయిల్ వేయాలా ఇంకా?
Don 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 don. So yes friend, చేపల ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి, ఎమ్మి ఎమ్మి చేపల ఫ్రై. టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉంది ఏంటని. జెన్యున్గా అయితే చెప్తానండి. నిజంగా అంటే సూపర్ ఉంది. స్పైసీ ఎక్కువ లేదు, సాల్ట్ కూడా కరెక్ట్ సరిపోయింది, పులుపు అన్నీ కరెక్ట్ సరిపోయినాయి. సూపర్ ఉంది. మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? ఇప్పుడైతే మేమైతే తినేస్తాము చేపల ఫ్రై.
చూడు.
అమ్మా,
చదువుతాయి కాదు, ఒక్కొక్కటి వేసేద్దాం ప్లాన్.
ఏమే రెస్పెక్ట్ లేకుండా పడేస్తావు? ఇప్పుడు సర్దలేనులే నేను, ఓపిక లేదు.
అరే నువ్వు ఒక్కొక్కటి చెప్పా, నేను వేస్తాను.
ఏమి
ఓ మళ్ళీ రేపు ఏం పెట్టుకుంటా పో. అంతే కదమ్మా.
ఓపిక లేదు.
సరేనా చెల్లి?
దాన్ని నిద్ర వస్తుందా? నాకు ఏ మూలన కనిపిస్తలేదు నిద్ర.
నిద్ర పోయింది కదమ్మా.
అమ్మా డిమార్ట్, ఓ డిమార్ట్.
అయ్యే.